హాయ్ అండి, welcome to my channel ismart Sunitha vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, సో చెప్తాను. ఫస్ట్ అయితే టైం చూసుకుందాం. టైం కరెక్ట్గా నైన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. చూడండి, నైన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. నా పని అంతా అయిపోయింది. ఇల్లు తుడుచుకోవడం, బట్టలు ఉతికేసేయడం, గిన్నెలు కడిగేయడం, వంట, పిల్లలు అంతా అయిపోయింది. అయితే మిషన్ దగ్గరకు వచ్చేసరికి మిషన్ మీద చూడండి టవల్ ఎట్లా కప్పి పెట్టారో. అంటే ఈ మొన్న అంతకుముందు అన్ని బ్లౌజులు ఫోర్ బ్లౌజులు ఉండే అని చెప్పాను కదా. సో వాళ్ళవైతే నైట్ మొత్తం టెన్ థర్టీ అయ్యింది. మొత్తం హెమ్మింగ్ చేసేసి ఉక్సులు కాజాలు వేసేసి మొత్తం రెడీ చేసి పెట్టాను. సో అయిపోయింది. సో ఒకటి అయిపోయింది అనుకుంటే ఇంకొకటి వస్తుంది. సో ఇక్కడ చూడండి, మళ్ళీ దీని నిండు ఉన్నాయి అన్ని బట్టలే. సో ఒకటి డ్రెస్ ఉంది, అలాగే చిన్న చిన్న డబుల్ స్టిచ్ వేసేవి ఉన్నాయి అన్నీ. ఇది ఒకటి. అలాగే మళ్ళీ నిన్న వచ్చేసి ఇది ఇచ్చారు, రెండు టాప్స్ డబుల్ స్టిచ్ వేయాలి అవి కూడా. సో ఇది ఒక పని అయితే అయిపోతుంటే మనకి ఇంకొక పని అయితే వస్తుంది. సో వచ్చినందుకు హ్యాపీయే. సో మనకి ఇక డబ్బులు వచ్చాయి, ఇదనమాట. అయితే షార్ట్ వచ్చేసరికి ఏంటంటే మా ఇంట్లోకి అయితే సరుకులు అయితే తీసుకొచ్చుకున్నాం. సో అదనమాట బ్లాగ్ వచ్చేసి. అయితే మేము మంత్కి అయితే ఒకసారి తెచ్చుకుంటాము. ఒకసారి తెచ్చుకుంటే మంత్ మొత్తం వస్తున్నాయి మాకు సరుకులు వచ్చేసి.
మక్క చూడ. సో దీంతో నాకు స్నాక్స్ అయితే చేసి పెడతాను పిల్లలకి. సో అదేంటో కూడా ఇంకో వీడియోలో చెప్తాను. సో ఇప్పుడైతే మన సరుకులు అయితే మనం చూసేద్దాం. ఇది కూడా అటుకులు అనమాట, దొడ్డ అటుకులు. సో దీంతో కూడా పిల్లలకి స్నాక్కే చేస్తాను, అది కూడా ఇంకొక వీడియోలో చూద్దాం. సో ఇది ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ కాదు, ఉప్మా రవ్వ. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ, ఆశీర్వాద్ శనగపిండి, ఇది ఆయిల్, ఇది ఇడ్లీ రవ్వ, బెల్లం, పుట్నాలు, ఉప్మా రవ్వ, ఎండుమిర్చి, పచ్చళ్ళు, చక్కెర, చాయ్ పత్తా, కందిపప్పు, అలాగే అల్లం ఎల్లిగడ్డ. అయితే మేము పేస్ట్ అయితే ఇంట్లోనే నూరుతాము, రెడీమేడ్ పేస్ట్ అయితే తెచ్చుకోము. అందుకే అల్లం పావు కిలో, ఎల్లిపాయలు పావు కిలో, మొత్తం హాఫ్ కేజీ అల్లం ఎల్లిగడ్డ. అలాగే శనగలు, అలాగే ఇలాచి, లవంగం, దేవుడికి ఆయిల్, వంట సోడా, లైఫ్ బాయ్, ఫెయిర్ అండ్ లవ్లీ ఏంటి ఇంత చిన్నగా ఉంది అనుకుంటున్నాను, ఆల్రెడీ ఫస్ట్ అయితే ఉన్నాయి, అందుకే చిన్నగా తీసుకొస్తాను. ఇదనమాట.
వచ్చేసి మక్క చూడ. సో దీంతో నాకు స్నాక్స్ అయితే చేసి పెడతాను పిల్లలకి. సో అదేంటో కూడా ఇంకో వీడియోలో చెప్తాను. సో ఇప్పుడైతే మన సరుకులు అయితే మనం చూసేద్దాం. ఇది కూడా అటుకులు అనమాట, ఇవి దొడ్డ అటుకులు. సో దీంతో కూడా పిల్లలకి స్నాక్కే చేస్తాను, అది కూడా ఇంకొక వీడియోలో చూద్దాం. సో ఇవి ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ కాదు, ఉప్మా రవ్వ. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ, ఆశీర్వాద్ శనగపిండి, విమ్ ఆయిల్, ఇది ఇడ్లీ రవ్వ, బెల్లం, పుట్నాలు, ఉప్మా రవ్వ, ఎండుమిర్చి, పెసళ్ళు, చక్కెర, చాయ్ పత్తా, కందిపప్పు, అలాగే అల్లం ఎల్లిగడ్డ. అయితే మేము పేస్ట్ అయితే ఇంట్లోనే నూరుతాను, రెడీమేడ్ పేస్ట్ అయితే తెచ్చుకోము. అందుకే అల్లం పావు కిలో, ఎల్లిపాయలు పావు కిలో, మొత్తం హాఫ్ కేజీ అల్లం ఎల్లిగడ్డ. అలాగే శనగలు, అలాగే ఇలాచీ, లవంగం, దేవుడికి ఆయిల్, వంట soda, life boy. Fair and Lovely ఏంటి ఇంత చిన్నగా ఉందనుకుంటున్నాను, ఆల్రెడీ ఫస్ట్ అయితే ఉన్నాయి, అందుకే చిన్నది తీసుకున్నాను. ఇదనమాట.